హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు మీకు వీడియోలో చెప్పినట్టుగా సెకండ్ వీడియో ఇది. చాలామంది అప్కమింగ్ యాక్టర్స్, డైరెక్టర్లు ఏంటంటే అవకాశాల గురించి చూస్తూ తిరుగుతూ వాళ్ళ టైంని చాలా వెయిట్ చేసుకుంటూ ఉంటారు. అండ్ ప్రేక్షకులు రెడీగా ఉన్నారండి. ఏంటంటే తక్కువ బడ్జెట్లో సినిమా చూపించడం మొదలు పెడితే, కానీ ఆ సినిమా తీయడానికి కూడా మా దగ్గర స్తోమత అయితే లేదు. ప్రేక్షకులకి నేను ఈ విషయం చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే ఓటేస్తారు కదా, ఓటేసే చేత్తోనే మీరు ఓటేస్తారు. 5 సంవత్సరాల తర్వాత పరిపాలనలో ఏదైనా గవర్నమెంట్ని కూర్చోబెడతారు. వాళ్ళు ఏంటంటే ప్రజలకి సరైన న్యాయం అందించకుండా వాళ్ళకి ఎన్ని కోట్లు సంపాదించాలనుకుంటే అన్ని కోట్లు సంపాదించుకుంటారు. డబ్బులు బాగా ఎక్కువ ఉన్న పెద్ద పెద్ద ప్రైవేట్ కంపెనీలకి ఇంకా ఇంకా ఆస్తులు దోచిపెడుతూ ఉంటారు అన్నమాట. వాళ్ళ దగ్గర సూట్ కేసులు తీసుకుంటారో లేకపోతే ఇంకేం ఏం చేస్తారో తెలియదు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ డబ్బులు మెయిన్ మాట్లాడుతుంటాయి అన్నమాట. ఎవ్రీథింగ్ మనీ, అంటే దాన్ని ఏమంటారు, మేకింగ్ అయిపోయిందన్నమాట మొత్తం కంప్లీట్గా. డబ్బులు ఉంటేనేమో ఒకలాగా, డబ్బులు లేకపోతే ఒకలాగా. నేనేమంటున్నా అంటే ప్రతి ఒక్కరు ఏంటంటే 10,000 20,000 సంపాదించే ప్రతి ఒక్క ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో సినిమాకి 100 రూపాయలు టికెట్ పెడుతున్నారు కదా, 100 రూపాయలు టికెట్ పెట్టే ప్రతి ప్రేక్షకుడిని నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మేము సినిమా తీయాలనుకుంటున్నాం, మాకు ఒక 10 రూపాయలు డొనేట్ చేయండి. నాకు స్కానర్స్ ఉంటాయి మీకు. అరే నువ్వు ఏం చేసినావు ఇంతకుముందు అని అడిగే వాళ్ళకి నా ఛానల్ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను పెడుతున్న ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తారో ఆ కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను చేసిన వీడియో ఆల్రెడీ నేను 19 మినిట్స్ ఎడిట్ చేసి కట్ చేసి పెట్టాను అనమాట. మొత్తం నా కోసం సినిమా మొత్తం చూడలేరు కాబట్టి కాంట్రాక్ట్ అని చెప్పి చాప్టర్ 1 అని చెప్పి ఒక సినిమా చేసిన నేను. అందులో అసిస్టెంట్ డైరెక్టర్ కూడా చేసిన. అండ్ బలా చోరా బలా అని చెప్పి ఒక సినిమా చేశాను అనమాట. అది ఏవిఎస్ గారు ఉన్నారు కదా, మీరు వెంకీ సినిమాలో ట్రైన్ కామెడీ సీన్లో బొక్క బొక్క అరే రారా బొక్క క్యారెక్టర్ చేసినారు కదా సార్, ఆయన ఏవిఎస్ గారు. ఆయన వాళ్ళ అబ్బాయి డైరెక్షన్లో నేను నటించడం జరిగింది, యాక్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత నేను సొంతంగా నేను ఏదన్నా చేయాలనుకుంటున్నా, కొత్తగా ఇన్వెస్టర్ల గురించి చాలా ట్రై చేసిన, ప్రొడ్యూసర్ల గురించి చాలా ట్రై చేసిన, కానీ ఎవరు దొరకట్లేదు. అందుకే నేను ఈ వీడియో పెడుతున్నా. ఎక్కువ మందికి కొంచెం రీచ్ అయ్యేటట్టు కొంచెం ఈ వీడియో కూడా షేర్ చేయండి. And me support and blessings కావాలి, సపోర్ట్ చేయండి. Thank you so much.